హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to local media. China మాంజను వాడొద్దు అని ప్రభుత్వం పలుమార్లు హెచ్చరించినప్పటికీ కూడా కొందరి నిర్లక్ష్యం వల్ల అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. రోడ్డు పైన వెళ్తున్నటువంటి బైక్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వెళ్తే బాగుంటుంది. మన్నెకెళ్ళి టోల్గేట్ వద్ద బైక్ పైన వెళ్తున్నటువంటి వ్యక్తికి మాంజా తెగి అక్కడికక్కడే ప్రాణాలు విడిచిపెట్టడం జరిగింది. దీనిపైన చైనా మాంజా వాడకూడదు, ఈ బైకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తలు పాటించాలని పస్సాపూర్ ఎస్ఐ కాశీనాథ్ గారు మనతో ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి. నమస్కారం సార్.
జహీరాబాద్ పట్టణ మరియు గ్రామీణ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం పండుగ అంటే అందరూ సంతోషపడే విధంగా ఉండాలి. కానీ ఈ మధ్యలో మనం కోటెడ్ దారాలు మరియు చైనా మాంజా ద్వారా రావడంతో అది ప్రాణాంతకంగా సంక్రాంతి అనేది పీడ అని చెప్తుంటారు, కానీ సంక్రాంతి ప్రాణ సంకటంగా మారిందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ప్రజలందరూ కూడా టూ వీలర్స్ మీద ధరించే వాళ్ళందరూ, ప్రయాణించే వాళ్ళందరూ కూడా కంపల్సరిగా వారి మెడ చుట్టూ చేతి రుమాలు కానీ టవల్ కానీ, అదేవిధంగా చిన్న పిల్లల్ని 10 సంవత్సరాల పిల్లల్ని ముందు సైడ్లో కూర్చోబెట్టుకోకుండా ప్రయాణించాలని, రోడ్డు పైన చాలా జాగ్రత్తగా ప్రయాణించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన మిత్రులు చెప్తున్నట్టు ఇక్కడనే మన్నెకెళ్ళి మన పక్కనే ఈ నేషనల్ హైవే పైన పక్కనే టోల్గేట్ దగ్గర కూడా చైనా మాంజా ద్వారా తెగి ఒక వ్యక్తి మరణించడం జరిగింది. కాబట్టి నా వరకు రాదు అని నిశ్చయంగా ఉండకుండా అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని సంక్రాంతి పండుగను సంతోషాలతో జరుపుకుంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దు, వచ్చినా తగు జాగ్రత్తలు తీసుకొని రావాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం నేషనల్ హైవే పైన ఉన్నాం. మనకు దగ్గరలో ఒక 40-50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మన్నకెళ్ళి టోల్గేట్కి దగ్గరలో తాల్మడిగి గ్రామంలో ఉదయం టైంలో బైక్ పై వెళ్తున్న వ్యక్తికి చైనా మాంజా తగలడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడనే క్షణాల్లో మృతి చెందడం జరిగింది. ప్రభుత్వం ఎన్నిసార్లు చైనా మాంజాను వాడొద్దు అని హెచ్చరించినప్పటికీ కూడా కొందరి నిర్లక్ష్యం వల్ల అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. నేషనల్ హైవే పెట్రోలింగ్ వారు కూడా మనతో ఉన్నారు. ఒకసారి వాళ్ళకి అడిగి తెలుసుకుందాం ఏదైతే సంఘటన జరిగిందో అక్కడికి వాళ్ళు ఇప్పుడే వెళ్ళి రావడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది అక్కడ, ఏ విధంగా అయింది, అండ్ బైక్ పై వెళ్తున్నటువంటి వ్యక్తులకు కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సిందిగా వాళ్ళు కోరుతూ ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, నా పేరు Prasad, National Highway Authority of India patrolling team.
Okay sir.
అయితే ఇంతకుముందు సుమారు 10 గంటల సమయంలో మనకి ఇంత బిదర్ డిస్టిక్ మన కర్ణాటక తాల్మడిగి దగ్గర ఒక అతను బైక్పై హెల్మెట్ పెట్టుకొని మరీ వస్తుంటే ఆ పతంగి అనేది ఎగరవేసి అనోన్ పర్సన్స్ ఎగరవేయడంతో అతని మెడకు తాకి అక్కడికక్కడే మృతి చెందిండు. అయితే దానికి విధంగా మన Bidar district SP sir order మేరకు చైనా మాంజను బ్యాన్ చేయడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మా National Highway Authority of India patrolling team కూడా పోలీసు సహకారంతో అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్నాము. అదే మళ్ళీ నార్మల్గా మేము పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో జహీరాబాద్ బైపాస్ మార్గ మధ్యంలో ఒక పతంగి గాల్లో ఎగురుతూ వస్తుంటే మా ముందే మేము అక్కడ దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించే టైంలోనే ఒక బైక్ యూజరు స్పీడ్గా వచ్చి ఆ పతంగికి తలిగి ఇక్కడ 2 కాట్లు పడ్డాయి. ఇంకా త్రుటిలో తప్పిన ప్రమాదం, చిన్న ఇంజురీస్ వల్ల తప్పిపోయిండు. అయితే మా మేరకు మేము మా Zaheerabad rural police SI sir ఆధ్వర్యంలో ఇప్పుడు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ద్వారా సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఇక్కడ జరిపాము. ఇక్కడే కాకుండా మేము రెగ్యులర్గా కూడా చేస్తూనే ఉంటాము. ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలి. ఏదన్నా మీ ప్రయాణాలు, దూర ప్రయాణాలు ఉన్నా ఏ ప్రయాణాలు ఉన్నా మీరు ఇక్కడ మన నెక్ దగ్గర టవాల్ కానీ కర్చీఫ్ కానీ ఏమైనా వేసుకొని తగు జాగ్రత్తలతో వెళ్ళాలి. ఇంకో విషయం ఏంటంటే చిన్నపిల్లలను ముందు సీట్లో కూర్చోబెట్టరాదు. అలాగే కారులో కూడా పైన నిల్చున్నకుండా చూసుకోవాలి. అలా జరగకపోతే మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. మన ఫ్యామిలీలు రోడ్లపైన పడిపోతారు. జాగ్రత్తగా సేఫ్ డ్రైవ్ చేసుకొని సేఫ్ డ్రైవ్లో ఉండాలని కోరుకుంటున్నాము.
నేను జహీరాబాద్ రూరల్ ఎస్ఐని. ఎందుకు మీకు ఇక్కడ ఆపి చెప్పడం జరుగుతుందంటే, మనం ఇంతకుముందు రోడ్డు భద్రతా దినోత్సవం చేసేది, అది కాస్త పోయి రోడ్డు భద్రత వారోత్సవం అని వచ్చింది. ఇప్పుడు రోడ్డు భద్రత మాసోత్సవం అని వచ్చింది. మాసోత్సవం అంటే తెలుసు మీకు అందరికీ, 1 మంత్ జనవరి 1 నుంచి జనవరి 31 వరకు రోడ్డు భద్రత మాసోత్సవాలను చేయడం జరుగుతుంది. ఎందుకు అంటే మన రాష్ట్రంలోనే ఒక సంవత్సరానికి గత సంవత్సరం తీసుకుంటే 2025లో 6,500 మంది చనిపోవడం జరిగింది. 14,985 మంది గాయపడడం జరిగింది ఒక సంవత్సరానికి డాటా ఇది. అదే ఇంకా తీసుకుంటే 7,000 మంది చనిపోవడం జరిగింది, 21,000 చిల్లర గాయపడడం జరిగింది. అంటే ఒక చిన్నపాటి ఒక యుద్ధంలో చనిపోయినంత ఇదవుతుంది. అంటే ఒక మనిషి మర్డర్లు కానీ ఇంకా వేరే రకాలుగా జరిగిపోయి చాలా పర్సెంట్ తక్కువ ఉన్నప్పటికీ ఇదంతా మన చేతిలో ఉన్న పనే, ఇదంతా మీ చేతిలోనే ఉంది, ఎవరి చేతిలోనే లేదు. ఇంత పోలీసు వాళ్ళు ఫైన్లు వేసినా హెల్మెట్ పెట్టుకోమని చెప్పినా అన్నీ కూడా మీకోసమే. మీరు అనుకోవచ్చు ఇప్పుడు డైరెక్ట్ అకౌంట్ మీకోసం పెట్టాలన్నా కూడా రోడ్డు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలనే ఒక ఉద్దేశమే తప్ప వేరే ఉద్దేశం అనేది ఉండదు. ఇప్పటికిప్పుడు మనకు ఆల్రెడీ వీళ్ళు నేషనల్ హైవే మీద మీ అందరి కోసం కూడా 24 అవర్స్ వీళ్ళు కూడా ఉండడం జరుగుతుంది మీ ప్రాణాలకు కాపాడడం కోసం. ఏదైనా ఎమర్జెన్సీ జరిగినప్పుడు అంబులెన్సు ఇమ్మీడియట్గా వాళ్ళని ఎక్కడ ఏం చేయగలుగుతాం, మన ఫస్ట్ ఎయిడ్ ఏం చేయగలుగుతాం అనేది ఆ ఉద్దేశంతో వీళ్ళు కూడా చాలా మనకు రోడ్డు మీద చేయడం జరుగుతుంది. ఇప్పుడే మనకు కర్ణాటకలో ఒక వ్యక్తి మాంజాతోని ఈ మాంజా దారం ద్వారా చనిపోవడం జరిగింది.
ఇది మాంజాదారం అంటే డైరెక్ట్గా ప్లాస్టిక్, సింథటిక్ ప్లాస్టిక్. ఇది ఎంత ఇది చేసినా తెగదు ఇది. అట్లా కాకుండా కొన్ని మన తెల్లదారమే ఉన్నప్పటికీ దాని మీద కోటింగ్ ఉంది, కలర్ కోటింగ్. దాని ద్వారా కూడా ఇప్పుడే మన సంగారెడ్డి జిల్లాలో రూరల్ పిఎస్ లిమిట్స్లో ఒక పర్సన్ చెప్పడం జరిగింది. కాబట్టి హెల్మెట్ ధరిస్తే ఎన్ని రకాల లాభాలు ఉన్నాయనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి హెల్మెట్ ధరించండి, రోడ్డు మరణాలను ఇచ్చేయండి, తగ్గించండి. ఓకేనా? అందరూ కూడా అంటున్నాడు మా దగ్గర దాకా రాలేదు అట్లనే అనుకొని ఉంటాడు. ఎవరు సంగారెడ్డి రూరల్లో ఉన్న వ్యక్తి అట్లనే అనుకొని ఉంటాడు, ఉరుకుతూ ఉన్నాడు. కామన్గా దారం రెండు సైడ్లో ఉన్నది, అది చైనా మాంజా కూడా కాదు, అది కామన్ దారమే, కట్ అయిపోయింది. కింద పడి టోల్ గేట్ ఉంది కదా, ఆ ఏరియాలో చైనా మాంజాతో ఒక పర్సన్ పోయిండు. అంటే మన వరకు వచ్చేంత వరకు ఈ పోలీసు వాళ్ళు ఈ విధంగా గొల్లుతున్నారని అనిపిస్తుంది తప్ప మనం పాటిద్దాం అనేది మాత్రం రాదు. కాబట్టి అందరూ కూడా దయచేసి మీ ఖర్చీపులు ఏమైనా ఉంటే మెడకు అందరు జర గట్టిగా కట్టుకుంటారని కోరుకుంటున్నాం ఈ సందర్భంగా. అందరూ కూడా మీ తీసి మీ చేతి రుమాలు ఉంటాయి కదా, టవా ఇవి ఉంటాయి కదా, ఇవి తీసుకొని
మెడకు కట్టుకోండి. ప్రయాణం చేసినప్పుడు హైవే పైన కానీ మిగతా ఏరియాలైనా పైన కానీ
ఈ విధంగా ఇది చేసుకొని ఈ విధంగా కట్టేసుకుంటే కొద్ది సేఫ్టీ ఉంటుంది. మీరు అనుకోవచ్చు అంటే ఎక్కడికి వెళ్ళి ఎవరికి వస్తుందో తెలియదు. మీరు అనుకోవచ్చు నా దగ్గరికి వస్తుందా, ప్రతి ఒక్కరికి అదే ఉన్నది కదా, నేను కట్టుకోమని చెప్తుంటే అదే ఉంటుంది, అదే ఫీలింగ్ ఉంటుంది. కానీ అందరు కూడా దయచేసి కట్టుకోండి. అందరు కూడా ఖర్చీపులు లేవా?
ఇప్పుడు
ఓన్లీ మొబైల్ ఉంటుంది అంతే, ఖర్చీపు ఉండదు.
మేము
నెక్స్ట్ ఇంద్రప్రస్థ వెంచర్ ఉంది, ఆ వెంచర్ దగ్గర కూడా చూపించాలి ఒకసారి, ఫోటోలు చూపించలేకు.
జస్ట్ ఇప్పుడే మా కళ్ళ ముందే అయింది అది కూడా.
లైట్ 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 పెట్టి చూపి. సార్ ఇక్కడ టౌన్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న పర్సన్కి మొత్తం ఈ విధంగా ఈడ కట్ అయ్యి 10-12 కుట్లు పడ్డాయి. కుస్నూర్ విలేజ్, రాయికోడ్ మండల్ కుస్నూర్ విలేజ్, ఇదే మన ఈ కలవట దగ్గరనే అయింది పోయినసారి. కాబట్టి నా దగ్గర దాకా రాదు అని మాత్రం అనుకోకండి దయచేసి. అందరూ కూడా ఖర్చీపులు ఏ ఉంటే అవి కట్టుకొని జర సేఫ్గా మెల్లగా వెళ్ళండి, ఓకేనా?
చూస్తున్నారు కదా, మీ సరదా కోసం ఎదుటివారి ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఎవరిదైనా ప్రాణం ప్రాణమే. ఒక ప్రాణం ఒక వ్యక్తి పైన వాళ్ళ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తికి ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డున పడాల్సిన అవసరం ఉంటుంది. ఆ బాధలు అసలు వర్ణనాతీర్థం ఉంటుంది. కాబట్టి ఎవరైతే సంక్రాంతికి కైట్స్ ఎవరైతే ఎగరేస్తున్నారో జాగ్రత్తలు పాటించి నార్మల్గా దారంతో, సాధారణ దారంతో ఎగరవేస్తూ మీ యొక్క పండుగను ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.